హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉంటున్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మన కళ్ళు సాధారణ దృశ్యాలను చూసే కంటే మొబైల్ లేదా కంప్యూటర్ స్క్రీన్లనే ఎక్కువగా చూస్తున్నాయి. ఇక రోజంతా కంప్యూటర్ ముందు కూర్చుని పనిచేసే వాళ్ళ పరిస్థితి చెప్పనవసరమే లేదు. మన వర్కింగ్ స్టైల్ ఇలా మారిపోయింది కాబట్టి ఉద్యోగ విషయాల్లో మనం ఏమీ చేయలేం. కానీ ఈ వర్కింగ్ స్టైల్ వల్ల మన కళ్ళపై పెరుగుతున్న ప్రెషర్ గురించి మనం తప్పకుండా ఆలోచించాలి. ఎందుకంటే రోజంతా కంప్యూటర్ స్క్రీన్ చూస్తూ ఉండటం వల్ల మన కళ్ళు ఎక్కువగా స్ట్రెయిన్ అవుతాయి. తద్వారా చాలా కంటి సమస్యలు రావచ్చు. ఉదాహరణకు మనం కంప్యూటర్ చూసేటప్పుడు ఎక్కువగా కనురెప్పలు ఆర్పం కాబట్టి దీనివల్ల కళ్ళు డ్రై అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ eye strain వల్ల computer vision syndrome అనే సమస్య ఈ మధ్య బాగా పాపులర్ అయింది. ఈ సమస్య వల్ల చూపులో స్పష్టత కోల్పోవటం లేదా విజన్ బ్లర్ అవ్వడం జరుగుతుంది. అలాగే మనం ఒక వస్తువు నుండి మరొక వస్తువును చూసేటప్పుడు మన ఫోకస్ క్లియర్గా ఉండకపోవడం జరుగుతుంది. అప్పుడప్పుడు కళ్ళు మసకబారినట్టుగా అనిపిస్తుంది. న్యూస్ పేపర్స్ చదవటం చాలా కష్టంగా అనిపిస్తుంది. మరి ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రోజంతా తప్పకుండా కంప్యూటర్ ముందు కూర్చుని పని చేయాలి అనేవారు కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ సమస్యల నుండి తప్పించుకోవచ్చు. అందుకు 20-20-20 అనే రూల్ ఫాలో అవ్వండి. అంటే ప్రతి 20 నిమిషాలకు 20 సెకండ్ల పాటు 20 అడుగుల దూరంలో ఉన్న ఏదైనా ఒక ఆబ్జెక్టును చూడండి. ప్రతి 20 నిమిషాలకు ఐబాల్స్ ఎక్సర్సైజ్ ఒక నిమిషం పాటు చేయటం వల్ల eye strain తగ్గుతుంది. కంప్యూటర్ స్క్రీన్ ముందు కూర్చుని పనిచేసే వాళ్ళు బ్లూ లేదా లైట్ బ్లాకింగ్ గ్లాసెస్ను ఉపయోగిస్తే మంచిదని నిపుణులు అంటున్నారు. కంటి ఆరోగ్యానికి సహకరించే ఫుడ్స్ తినండి. Vitamin C, vitamin A, vitamin E వంటి ఆహార పదార్థాలు మీ డైలీ డైట్లో ఉండేలా చూసుకోండి. computer vision syndrome వల్ల కలిగే నిద్రలేమి అనేది మరింత ప్రమాదకరం. అందుకనే సరైన I health కోసం మంచి నిద్ర అవసరం. అందుకు అవసరమైన సలహాలను నిపుణుల ద్వారా పొందండి. మీ కంప్యూటర్ స్క్రీన్ మీ కళ్లకు కనీసం 20 నుండి 28 అంగుళాల దూరంలో ఉండేటట్టుగా, అలాగే మీ I level కంటే కొంచెం కిందే ఉండేలా చూసుకోండి. ఇవి పాటిస్తూ మీరు వర్క్ చేస్తే కంటికి పొంచి ఉన్న ప్రమాదాన్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇక వీటితో పాటే జీవనశైలిని, సమతుల్య ఆహారాన్ని తీసుకుంటే మరింత ఆరోగ్యకరంగా మీరు మీ కళ్ళను ఉంచుకోవచ్చు. తద్వారా చాలా వరకు కంటి సమస్యలు మీ దరిచేరవు.